ఎగ్జైట్మెంట్ చూడండి ఎలా చూస్తున్నాడు, తింటాడో లేదో తెలియదు కానీ.
ఫుల్ వేడి చేసేసింది బాబుకి. జ్యూస్ తాగినా కొంచెం తగ్గుతుందేమో అని చెప్పేసి. చాలా సందడిగా ఉంది అసలు. ఎంత సందడి అంటే అసలు ఇన్ని రోజులు టమాటీలు ఏంట్రా బాబు ఇంత కాస్ట్ అయిపోయింది, అస్సలు కొనలేకపోతున్నాం, టమాటా లేకపోతే తినలేకపోతున్నాం అనుకున్నాము. కానీ ఇప్పుడు టమాటా రేటు తగ్గిపోయి ఉల్లిపాయ రేటు అయితే పెరిగిపోయింది. ఇప్పుడు లక్కీకి వచ్చేసి క్యారెట్తో జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా క్యారెట్ని అయితే నిన్న మొత్తం ఇంకా బయటికి తీసానో లేదో అప్పుడే స్టార్ట్ చేశాడు అనమాట తినేయడానికి. ఇంక ఇది తింటాడో తినడో తెలియదు కానీ ముందైతే ఎగ్జైట్మెంట్ చూడడానికి రెడ్గా కనిపిస్తుంది కదా అని చెప్పి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోతున్నాడు ఎప్పుడెప్పుడు తినేద్దామని. నేనైతే లక్కీ కోసం అయితే స్పీడ్ స్పీడ్గా ఇంకా క్యారెట్లన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను. ముక్కలు కట్ చేసి గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నాను. కొంచెం వేడైపోయాక తీసి మెత్తగైనాయి క్యారెట్ పీసులు అయితే దీన్ని కొంచెం మిక్సీలో వేసి మెత్తగా చేసుకుంటున్నాను. ఈ లోపు నేను పొయ్యి దగ్గర వంట చేస్తుంటే అక్కడికే వచ్చేసాడు అనమాట. చూడండి గ్యాస్ దగ్గరికి అసలు ఆగట్లేదు, అక్కడికి వచ్చి
నీకు ఇస్తానని చూస్తున్నావా? నీకే ఆగు, చేసినంత వరకు ఆగు. చూడండి
ఇంకా ఫైనల్గా వచ్చేసి క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. రెడీ చేసాను. మరీ పలచగా అయితే తినడానికి అవ్వదు కదా అని చెప్పి కొంచెం ముద్దగానే చేశాను. ఇంకా అది జ్యూస్ అయితే చేశాను కానీ ఇప్పుడు వరకు ఇక్కడే ఉండేవాడు. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి ఆడుకుంటున్నాడు ఇంట్లో అయితే. ఇప్పుడు తీసుకెళ్ళి పెట్టాలి. కింద గిన్నెలన్నీ మొత్తం పడేస్తున్నాడు, ఏం ఉంచట్లేదు, అన్నీ కింద పడేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తినిపిస్తే చూడాలి ఇంకా తింటాడో లేదనేది. ఇప్పుడైతే తీసుకెళ్ళి పెడతాను.
ఎగ్జైట్మెంట్ చూడండి ఎలా చూస్తున్నాడు, తింటాడో లేదో తెలియదు కానీ. ఇది ఇదే ఇదే ఇది ఆపు తిని, ఆపు తిని. ఏదో రియాక్షన్ చూపించు, రియాక్షన్. లక్కీ ఎలా ఉంది లక్కీ? పర్లేదనమాట, తింటున్నాడు. ఓకే, యాపిల్ అంత టేస్ట్ ఉండదు కదా, తినడేమో అనుకున్నాను కానీ ఓకే తింటున్నాడు. లాగేస్తావు లక్కీ, అక్కడే ఉండు, అక్కడే ఉండి పెట్టేస్తాను అక్కడ ఉండి. ఎలా ఉంది నాన్నా? బాగుందా? బాగుంది లక్కీ.
బాగుందా లక్కీ? ఇదిగో సగం ఆల్రెడీ ఖాళీ చేసాడు.
మా ఇంటి పక్కనే కొంచెం దూరంలో అయితే వినాయకుడి నిమర్జనం అయితే ఈరోజు చేస్తున్నారు. దానికైతే డీజేలు తీసుకొచ్చారు. చాలా పెద్ద సౌండ్ అయితే వస్తుంది. నేను సాంగ్స్ అయితే పెట్టట్లేదు, ఎందుకైతే కాపీరైట్ అవుతుందని చెప్పి సాంగ్ అయితే యాడ్ చేయట్లేదు. నార్మల్గా షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది. ఎంత సందడిగా ఉందంటే ఇంక ఈ సౌండ్కి మా లక్కీ బాబు కూడా అసలు పడుకోవట్లేదు అనమాట. లెగిసిపోయి అటే పాటల వైపే చూస్తున్నాడు. ఇంకా తనను కూడా తీసుకుని వెళ్ళిపోయాము. పైకి వెళ్ళి చూస్తున్నాం అనమాట. సో వాటిని నార్మల్గా చెరుకు రసం ఏంటంటే కొంతమంది చేసేటప్పుడు కింద మొత్తం బ్లాక్ జిడ్డులాగా మొత్తం వచ్చేస్తుంది. సో ఒక అన్న చేస్తారు చెరుకు రసం, చాలా బాగుంటుంది, నీట్గా చేస్తారనమాట మొత్తం. అందుకనే ఆ అన్న దగ్గర చెరుకు రసం తీసుకున్నాము. వేడి చేసింది బాగా. ఇంకా లక్కీ బాబు కూడా ఫుల్ వేడి చేసింది. నేను తగ్గితే ఇంకా మిల్క్ తాగుతూ ఉంటాడు కాబట్టి లక్కీ బాబు వేడి కూడా తగ్గుతుందని చెప్పి ఈరోజు అయితే చెరుకు రసం అయితే తాగుతున్నాము. ఇంకా తగ్గుతుందా లేదనని.
డోరు వాడే తీసుకొని సైలెంట్గా బయటికి వెళ్ళిపోతున్నాడు అనమాట. డోర్ వేసేస్తే డోర్ కూడా తీసేసి వెళ్ళిపోతున్నాడు సైలెంట్గా. ఇంతకుముందు డోర్ తీసేయడం వచ్చేది కాదు. ఇంక మేము ఎప్పుడు తీస్తే అప్పటి వరకు వెయిట్ చేసాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంటి ఏంటి అసలు? డోర్లు ఎందుకు తీస్తున్నావు? డోర్లు కొట్టాలేంటి? డోర్ ఎందుకు తీస్తున్నా లక్కీ? డోరే క్లోజ్ చేయిపో. డోర్ క్లోజ్ చేయి, డోర్ క్లోజ్ చేయి, క్లోజ్ చేయి డోర్. ఈ డోర్ క్లోజ్ చేయి, క్లోజ్ చేసేది. వెళ్ళి డోర్ క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, క్లోజ్ చేసి నాన్న. డోర్ వేసి లోపలికేసి డోర్ క్లోజ్ చేసి వెళ్ళి డోర్ క్లోజ్ చేయి. ఏమంటే ఎలా వెళ్ళిపోతావు నాన్న? ఎలాగ వెళ్ళిపోతావు? ఎలాగ వెళ్ళిపోతావు చెప్పు. అలా వెళ్ళిపోతాడంట. ఎలా వెళ్ళిపోతావు లక్కీ? ఎలాగ వెళ్ళిపోతావు లక్కీ? ఎలా వెళ్ళిపోతావు లక్కీ?
ఇంకా సిటీ కాబట్టి దగ్గరలో ఆడుకోవడానికి ఎవరు రారనమాట, ఎవరింట్లో వాళ్ళే ఉంటారు. సో మా బాబు ఒక్కడే ఆడుకుంటూ ఉంటాడు మాతోని. మేము ఆడినంతసేపు ఆడుతాము. ఇంకా ఆడడం మానేస్తే ఒక్కడేం చేస్తాడంటే ఎవరు ఆడుకోవడానికి తోడు ఉండరు కదా, ఒక్కడు గోడలు పట్టుకుని అలా గోడ పట్టుకుంటూ నడుచుకుంటూ ఉంటాడు అనమాట ఇంటి చుట్టూ. లేదా చార్జర్ వైర్లు ఏమైనా పెడితే అవి లాగేయడం, లేకపోతే కుర్చీ పట్టుకోవడం, ఒకదాని నుంచి ఒకదానికి జంప్ అయిపోయి అలా నడుచుకుంటూ ఉంటాడు. ఇంక ఒక్కడే ఆడుకుంటాడనమాట. అప్పుడప్పుడు నాకే చూసి జాలేస్తది. అదే ఊర్లో అయితే చాలామంది ఉంటారు కదా! అందరు పిల్లలు అందరూ ఒక దగ్గర ఆడుకోవచ్చు. మంచి హ్యాపీగా. సిటీ లైఫ్‌కి, ఈ ఊర్లో లైఫ్‌కి బొమ్మలైతే ఎక్కువ పెట్టేస్తాను. బొమ్మలతో ఆడి, ఆడి ఎంత టైం ఆడైనా ఒక్కడు బొమ్మలతో ఆడుతాడు. ఇంకా బొమ్మలతో ఆడి, ఆడి బొమ్మలతో విరక్తి వచ్చేసిందనుకో ఇలా పట్టుకొని గోడలు పట్టుకొని ఒక్కడు వాక్ చేసుకుంటాడు. లేదా బండి పైన ఎక్కించి తిప్పిస్తామనమాట. సో, అదైనా అయిపోతే లేకపోతే ఇలా సైలెంట్‌గా ఒక్కడు వాక్ చేసుకొని ఆడుకుంటూ, నవ్వుకుంటూ ఇలానే టైం స్పెండ్ చేస్తాడు. ఇంకా టైం అయితే ఎక్కువైపోయిందనమాట. సో, తొందరగా అయిపోయే కర్రీ ఏదైనా ఉందంటే గుడ్డు కర్రీ. ఇది తొందరగా అయిపోద్ది కదా! చేసుకుందామని చెప్పి అలాగే గుడ్లు కూడా ఎక్కువున్నాయి. లాస్ట్ వీక్ కూడా ఉన్నాయి. ఒక 12, 16 గుడ్లు ఉన్నాయి. ఇంకెందుకు అలా పాడైపోతాయి అని చెప్పి గుడ్డు ఉక్కిరి చేసేస్తున్నాను. అదేంటో గాని నా గుడ్డు ఉక్కిరి అయితే చిన్న చిన్న పీసుల్లా వస్తాయి. అలా చేస్తే నాకు నచ్చదనమాట. కొంచెం పెద్ద పెద్ద పీసుల్లా ముక్కల్లా ఉంటాయి కదా! అలాంటి గుడ్డు ఉక్కిరి అంటే నాకిష్టము. అందుకని అలా అవ్వడానికి అలానే చేసుకుంటున్నాను. పెద్ద పెద్దవి చూద్దాం. గుడ్డు ఉక్కిరికైతే నాకు చిన్నప్పుడు పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే, నేను చిన్నప్పుడు మా ఇంట్లో ఎప్పుడైనా మా అమ్మ గుడ్డుక్కిరి చేస్తే, గుడ్డుక్కిరి చేసి లోపల పెట్టి మేమందరం బయట కూర్చొని మాట్లాడుకుంటే, నేను కుక్కొచ్చిందని ఏదో ఒక వంక సాకు చెప్పుకుంటూ ఇంట్లోకెళ్ళి కొంచెం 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 తినేసేదాన్ని. అలా ఎన్ని సార్లు లోపలికెళ్ళి అలా తినేస్తూనే ఉండేదాన్ననమాట వాళ్ళకి తెలియకుండా. ఇంక మా అమ్మ అయితే డైరెక్ట్‌గా అదే తినేటప్పుడు తీస్తారు కదా! వడ్డించడానికి. అప్పుడైతే తీసి చూసినప్పటికి సగం గుడ్డుక్కిరి అయిపోయిండేది. ఇంక ఇది ఎవరు తినేసింది నీ పనే అయ్యుందని చెప్పేసి నన్నైతే ఫుల్ క్లాస్ ఇచ్చేదనమాట. సో, అలా చిన్నప్పుడు ఎక్కువగా నేను గుడ్డుక్కిరి దొంగతనం చేసి తినేసేదాన్ని మా ఇంట్లో. ఇంకా గుడ్డుక్కిరి అంటే అప్పుడు అంత పిచ్చి. ఇప్పుడైతే ఇంకా అంత లేదనమాట దొంగతనం చేయడం. డైరెక్ట్‌గా నాకు నచ్చితే చేసుకొని తినేయడమే ఇంకంతే. ఆ ఏజ్‌లో మనకేం తెలుస్తది? ఇంకెవరు తిన్నారా? వాళ్ళకున్నదా? లేదా? ఇవేం మనకు తెలీదు కదా! మనకు నచ్చిందా? మనం తినేసామా? మన కడుపు నిండిపోయిందా? అంతే తెలుస్తది ఆ టైంలో. సో, అప్పుడైతే అలాగేనే ఇంక ఎనకెవరున్నారు? వాళ్ళు తిన్నారా లేదా? ఏం చూసేదాన్ని కాదు. ఇంక గుడ్డుకరైతే చాలు మొత్తం నేనే తినేసేదాన్ని సగము. వాళ్ళకేం ఉంచకుండా. ఇంకా సగం తినేసి వదిలేసాడు కదా క్యారెట్. ఇప్పుడైతే గుడ్డు కర్రీ చేసేసాను. వంటంతా అయిపోయింది. ఇంకా టైం అయింది కదా! ఈ సగం కూడా తినేస్తాడని తినిపించేస్తూ ఉన్నాననమాట. ఇంక ఈ సగం కూడా తింటున్నాడు. ఫస్ట్ అయితే కొంచెం తిన్నాడు. తినేసి ఎక్స్‌ప్రెషన్ చూడండి ఎలా ఇస్తున్నాడు. యాపిల్ జ్యూస్ అయితే మొత్తం ఒకటే రౌండ్ తినేస్తాడు ఒక్కసారికని. ఈ క్యారెట్ అందుకనే ఫస్ట్ టైం అనమాట. ఎక్కువ చేసి తింటాడో తినడని ఒకటే ఒక క్యారెట్. అది కూడా మరీ పెద్దది కాదు. కొంచెం చిన్నదేననమాట. చిన్న క్యారెట్‌నే కొంచెం ఇలా మెత్తగా జ్యూస్‌లా చేశాను. ఇంకా చూద్దాము ఒకవేళ తింటే నెక్స్ట్ టైం ఎక్కువగా చెయ్యొచ్చని చెప్పి చిన్నదే చేశాను. ఇంకా దీనికే ఒక బాగానే తింటున్నాడు, కాకపోతే కొంచెం ఎక్స్ప్రెషన్ ఏదో తిన్నట్టు పెడుతున్నాడు. చూడాలి మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు తింటాడో లేదా. ఇప్పుడు ఆల్రెడీ సగం ముందు తినేసాడు కదా, ఇంకా సగం ఉంది, ఆ సగం ఇప్పుడు పెడుతున్నాను. ఇప్పుడు ఇంకా తినిస్తే నెక్స్ట్ డే ఇంకంట మనము ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కటి ఇప్పుడే అలవాటు చేస్తూ ఉండాలంట.
ఆ? బాగుంది లక్కీ.
ఇప్పుడు అలవాటు చేస్తే పెద్ద అయినాక మంచిగా తినేస్తారంట. ఇప్పుడు అలవాటు చేయకపోతే అప్పుడు తినరంట. అందుకే ఒక్కొక్క ఫ్రూట్ని అయితే ఇప్పుడు మా లక్కీ బాబుకి పరిచయం చేస్తున్నాను.
బాగుందా లక్కీ?
యాపిల్ అయితే ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు క్యారెట్ అయితే.
అయితే చూసారు కదా, వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.